హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి షిబోరి ప్రింటెడ్స్లో మంచి కలెక్షన్స్ అండి. యాక్చువల్లీ ఇందులో ఒక కలర్ అయితే ఆల్రెడీ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. సో దీంట్లో ఇంకా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. దాంట్లో నేనైతే నావీ బ్లూ కలర్ వేర్ చేశాను, cream with navy blue colour. Saree border weaving వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్తో వస్తుంది టాప్ అండ్ బాటంలో. బట్ ఏంటంటే నావీ బ్లూ బాటంలో హైలైటింగ్గా కనిపిస్తూ ఉంటుంది అండ్ టాప్లో వచ్చేసి జరీ వస్తుంది. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళుకి కూడా saree ఎలా ఉందో సేమ్ అలానే పళ్ళు కూడా ఉంటుంది, with cream and gold zari lines తో వస్తుంది అండ్ విత్ టాజిల్స్ కూడా ఉన్నాయండి.
Second door
ఇది ఇది వచ్చేసి tassels Super ఉన్నాయి కదా టాజిల్స్ కూడా.
Chaitu second floor.
అండ్ saree కి మొత్తం ఇలా జరీ బూటాతో ఉంటుంది, మంచి బూటా మీకు కనిపిస్తుందా ఇలా? ఓకే, సో ఇలా జరీ బూటా ఉంటుంది. saree అయితే చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి just only nine hundred and fifty rupees మాత్రమే. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి విత్ షిబోరి ప్రింటెడ్స్లో. అండ్ అసలు యాక్చువల్లీ మన ఆన్లైన్ కస్టమర్స్కి చాలా చాలా ఇష్టమైన కలెక్షన్స్ ఇవి. దీంట్లో అయితే డిఫరెంట్ వీవింగ్స్లో వచ్చాయి. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన కలర్ని పిక్ చేసుకోండి. అండ్ ఈ కలర్స్ అండ్ ఈ sarees కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. So నేను వేర్ చేసిన కలర్ కూడా ఉందండి ఇది, ఓకేనా? అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Lanchana colony road number two. So స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. స్టోర్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. సో దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి green colour, dark bottle green colour. So ఇది కూడా మీకు చూపిస్తాను. ఇది ఆల్ ఓవర్గా saree అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి saree, ఇది పళ్ళు బాగుంది కదా. పళ్ళు కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. పళ్ళు కూడా మంచి మ్యాచ్అప్ లో ఇలా yellow colour and green colour, cream colour combination లో వచ్చింది కదా. అండ్ జరీ కూడా నీట్ ఫినిషింగ్ తో ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది విత్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఇదిగోండి బార్డర్ చూడండి, టాప్ లో వచ్చిన బార్డర్ అండి ఇది. ఫస్ట్లీ ఇలా చిన్న జరీ వీవింగ్ తో మంచి డిజైన్ తో వస్తుంది. దాని కింద మనకి ఆ, ఇలా మ్యాంగో బూటాతో ఉంటుంది. బార్డర్ లో బాటమ్ లో కూడా బార్డర్ అలానే వస్తుంది. బట్ ఏంటంటే గ్రీన్ కలర్ హైలైటింగ్ గా కనిపిస్తుంది అనమాట. సో టాప్ లో వచ్చేసి ఓన్లీ జరీ వస్తుంది. సేమ్ బూటా, సేమ్ వర్క్, జరీ వర్క్ ఉంటుంది. అండ్ బనారస్ లో బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది వచ్చేసి బ్లౌజ్ ఆల్ ఓవర్ వర్క్ తో వస్తుంది. ఫ్లవర్ బనారస్ బ్లౌజ్, ఓకేనా? ఫ్లవర్ బూటాతో ఉంటుంది విత్ గోల్డ్ వీవింగ్ లో. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, సూపర్ అయిన కలర్, యాక్చువల్లీ రన్నింగ్ ఉన్న colour. So same border colour మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి just nine hundred and fifty rupees మాత్రమే. Only nine hundred and fifty అండి ఈ sarees ప్రైస్ వచ్చేసి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? With free shipping. And next colour వచ్చేసి పింక్ కలర్. బాగుంది కదా పింక్ కలర్ కూడా. And soft and light weight, zari కూడా మనకి సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండి. జరీ కూడా హార్డ్ గా ఉండదు. అండ్ that మనకి saree మొత్తంలో ఇలా బూటా ఉంటుంది. ప్రింటెడ్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ అంటే చాలా చాలా బాగుందండి. అసలు sarees అయితే ఎక్సలెంట్ గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి వెంటనే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి peacockish blue colour. So same border weaving మనకి బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఎలా ఉంటుందో అలానే బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. Green colour, peacockish blue colour and pink colour and navy blue colour. So colour combinations మీకు నచ్చిన కలర్ ని పిక్ చేసుకోండి. అండ్ కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి అండ్ బల్క్ లో ఉన్నాయి కలెక్షన్స్. సో అసలు మిస్ అవ్వద్దు. ఆర్ స్టోర్ విజిట్ కూడా ఉంటుంది, దట్ మన ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా, ఆన్లైన్ లో సర్వీస్ ఏంటంటే వెబ్సైట్లోకి వెళ్ళి అట్లా ఏం లేదు, జస్ట్ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్, నేను వేర్ చేసిన saree అయినా నేను చూపించిన saree అయినా కానీ మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మీకు రిప్లైస్ వస్తూ ఉంటాయి. రిప్లై రావట్లేదు అని అనుకోవద్దు, లేట్గా అయినా రిప్లై వస్తుంది. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన number nine seven double zero three zero six four three five. And order place చేసుకోవాల్సిన నెంబర్ ఇదే, అండ్ పేమెంట్ చేయాల్సిన నెంబర్ కూడా ఇదే. ఓకేనా? అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two. So collections బాగున్నాయి కదా, విజిట్ అవ్వండి స్టోర్కి కూడా. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. సో పార్సల్ ఓపెనింగ్ వీడియో కూడా కంపల్సరీ అండి. పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో కంపల్సరీ. అండ్ సీజర్స్ కట్టర్స్తో యూస్ చేయొద్దు. ఓకేనా? సో ఈరోజు మనకి పట్టు మేళా అండి.